ప్రియ స్నేహితులారా, నేటి ఉదయకాలపు వాక్య ధ్యానంలోకి ప్రేమపూర్వకమైన ఆహ్వానాన్ని అందిస్తున్నాను. ప్రార్థించుదము. కనికరం గల ప్రభు, ఈ ఉదయం వాక్యం ద్వారా మాట్లాడి మమ్మల్ని బలపరచమని మా ప్రభు రక్షకుడైన యేసు నామమున ప్రార్థిస్తున్నాం. ఆమేన్. ప్రియమైన వారలారా, నేటి ఉదయకాలం గలతీలకు రాయబడినటువంటి పత్రిక నాలుగో అధ్యాయంలో ఇరవై ఐదు ఇరవై ఆరు వచనాల్లో మనం గమనించినట్లయితే అపోజిట్ అయినటువంటి పౌలు గారు రెండు నిబంధనల గురించి, ఇద్దరు స్త్రీల గురించి మాట్లాడుతూ ఉన్నారు. హగరు గురించి, షారా గురించి మాట్లాడుతూ ఉన్నారు. ఆది కాండంలో మనం జ్ఞాపకం చేసుకుంటే హగరుని షారాను రెండు వేరువేరు గుంపులను పోల్చి మాట్లాడినారు. అప్పుడు ఇష్మాయేలు ఇష్మాయేలీల గురించి, అబ్రహాము సంతానమే వారు వేరుగా ఉన్న వారి గురించి, ఇశ్రాయేలీల గురించి పోల్చినటువంటి వాక్య భాగం నుంచి నేడు గలతీలకు రాయబడినటువంటి పత్రికలో హగరును ఇశ్రాయేలీలతో పోలుస్తూ ఉన్నారు. సారాని ఇప్పుడు వాగ్దాన ప్రకారం యేసు ప్రభుల వారి నందు ఉన్నటువంటి వారితో పోలుస్తూ ఉన్నారు. అక్కడి నుంచి ఈ పోలిక రెండు యెరూషలేముల గురించి వచ్చింది. ఆ మొదటి యెరూషలేము భౌతికమైనటువంటిది. అది ధర్మశాస్త్రము, విధులు, ఆచారాలు, కట్టుబాట్లు వీటి కింద ఉంచింది. దాన్ని దాస్యంతో పోల్చినారు. అంటే స్వతంత్రులు కాదు, దాసులు, బానిసలు, యజమాని మాటలకు లోబడి జీవించేటువంటి స్థితిలో, కష్టంలో, కట్టుబాటులో, బానిసత్వంలో ఉన్నటువంటి స్థితితో పోల్చినారు భౌతికమైనటువంటి యెరూషలేమును. ఇంకొక యెరూషలేము ఆధ్యాత్మికమైంది, ఆత్మీయమైనటువంటిది. అది స్వతంత్రురాలు, అది పరలోకమందుంది, అది మనకు తల్లి. ఆ యెరూషలేము మనకు తల్లి, మనల్ని స్వతంత్రులుగా చేస్తూ ఉంది. ఏ కట్టుబాటు అయినా మానవుణ్ణి, మానవులను దాస్యంలోనికి, తక్కువ చేసేటువంటి స్థితిలోకి నెట్టేది మనకు అవసరం లేదు. మనకు పరలోక రాజ్యములో ఉన్నటువంటి ఆ యెరూషలేము స్వతంత్రులుగా చేస్తూ ఉంది, స్వేచ్ఛనిస్తూ ఉంది, విడుదలనిస్తుంది, గౌరవాన్ని ఇస్తుంది. ఆ యెరూషలేము మనం కోరుకోవాలి అని తెలియజేస్తూ ఉన్నారు. ఈరోజు కూడా యెరూషలేము ఇశ్రాయేలీలు అనగానే భౌతికంగా ఉన్నటువంటి యెరూషలేము ఇస్రాయేల్ గురించి మనందరం ఆలోచన చేస్తూ ఉన్నాం. కానీ పౌలు గారు చెప్తా ఉన్నారు, ఆత్మీయమైనటువంటి యెరూషలేము అది యేసు ప్రభు నందు ఉన్నటువంటిది, యేసు ప్రభుల వారి దగ్గరికి నడిపిస్తుంది. ఇది నూతన నిబంధన. పాత నిబంధన భూ సంబంధమైనటువంటిది, అది శరీర సంబంధమైన మార్పు సూచన కోరింది. ఆత్మీయమైనటువంటి యెరూషలేము పరలోక సంబంధమైనటువంటిది. అది హృదయ అంతరంగంను హృదయ స్థితిని, ఆత్మీయ జీవితాన్ని, ఆత్మీయ జీవితం వల్ల కలిగే రూపాంతరమైనటువంటి అనుభవం, వ్యక్తిలో హృదయాల్లో వచ్చే మార్పు, మార్పు కలిగినటువంటి సమాజం గురించి మనల్ని హెచ్చరిస్తూ నడిపిస్తూ ఉంది. యేసు ప్రభుల వారు తీసుకొచ్చినటువంటి ఈ గొప్ప నూతన యెరూషలేము దేవుని దగ్గరికి తీసుకొచ్చింది. దేవుని దగ్గరికి తీసుకురావడంలో కోల్పోయినటువంటి సంబంధంలో నుంచి దేవునితో కుటుంబ సభ్యులుగా ఒకరిగా కలిసిపోయే స్థితికి తీసుకొచ్చింది. ఇందులో తారతమ్యాలు లేవు, భేదాలు లేవు, హెచ్చు తగ్గులు లేవు. ఇందులో ఎటువంటి విమర్శకు తావిచ్చేది లేదు. కానీ పాత యెరూషలేములో విభేదాలు ఉన్నాయి, పాత యెరూషలేములో హెచ్చు తగ్గులు ఉన్నాయి, పాత యెరూషలేములో కట్టుబాట్లు ఉన్నాయి, పాత యెరూషలేములో సమస్యల్లోకి నెట్టేటువంటి అనేక విధములైనవి ఉన్నాయి. కనుక పౌలు గారు గలతీ సంఘంతో చెప్తారు, మీరు పాత జీవితానికి వెనక్కి వెళ్ళేదాన్ని కోరుకుంటా ఉన్నారు. మిమ్మల్ని స్వేచ్ఛగా చేసేది, ఆత్మీయ జీవితంలో బలపరిచేది, యేసు ప్రభుల వారి దగ్గరికి తీసుకువెళ్ళేది, నూతన సృష్టిగా మార్చేది, నూతన జీవితాన్ని ఇచ్చేది, దీన్ని మీరు కోరుకోవట్లేరు. చూడండి, యెరూషలేము అనేటువంటి మాటనే చాలా అద్భుతమైనటువంటి పదం. దావీదు గారు కోరుకొని అక్కడ తన నగరును దేవుని పరిశుద్ధ సన్నిధి ఉండడానికి ఏర్పాటు చేసుకున్నారు. యెరూషలేము అనే ఈ మాట రెండు హీబ్రూ పదాల్లో నుంచి వచ్చింది. ఇర్ షాలేం, ఇర్ అంటే పట్టణం, షాలేం అంటే శాంతి, శాంతి పట్టణం, శాంతి ఉండేటువంటి పట్టణం. కానీ భౌతికమైనటువంటి ఆ యెరూషలేము దావీదు గారు ఎన్నో యుద్ధాలు చేసినారు. అక్కడ రక్తం చిందించబడింది, అతని చేతుల నిండా రక్తం ఉంది. కనుక నీవు దేవాలయం కట్టద్దు అని దేవుడు పలికినారు. ఆ తరువాత కాలంలో యుద్ధాలు జరిగినటువంటిది, ఎన్నో దేశాల మీద దండెత్తి విస్తారమైన వెండి బంగారాలు తీసుకొస్తే అది వచ్చిన రీతిగానే వెళ్ళిపోయింది. చూడండి, ఏ రకంగా సంపాదించింది ఆ రకంగానే పోతుంది. కష్టార్జితమే నీకు మిగులుతుందంటే దానికి కారణం ఇక్కడ చూడండి. విస్తారమైన వెండి బంగారంలో దావీదు సొలొమోను తీసుకొస్తే అనేక దేశాల్ని కొల్లగొట్టి, అనేకులతో యుద్ధం చేసి, అనేకుల మీద నుంచి పన్నులు వసూలు చేసి తీసుకొచ్చింది. అదే రీతిగా వెళ్ళిపోయింది. అక్కడ తిరిగి మిగలలేదు, శాంతి లేదు, నెమ్మది లేదు. కనుక మీరు భౌతికమైన యెరూషలేమును కోరుకుంటా ఉన్నారు. శాంతి లేనటువంటిది, నెమ్మది లేనటువంటిది, నిత్యము గొడవలతో సమస్యలతో ఉన్న యెరూషలేముని గలతీ సంఘం కోరుకుంటుంది. అది కాదు, నిజమైన శాంతి, నెమ్మది, సమాధానం ఇచ్చే యెరూషలేమును యేసు ప్రభుల వారిని ఎంచుకొనండి.
నిజమైనటువంటి శాంతి సమాధానం, లోకమివ్వలేని శాంతి, లోకమివ్వలేని నెమ్మది, లోకమివ్వలేని ధైర్యం, లోకమివ్వలేనటువంటి గొప్ప ఆధ్యాత్మికమైనటువంటి నెమ్మది సమాధానం ఇచ్చు పరలోక యెరూషలేము. అది మనకు తల్లి అంట. చూడండి, పౌలు గారికి స్త్రీ పురుషులు అనేటువంటి విభేదం లేదు. ఇక్కడ దేవుణ్ణి తల్లితో పోలుస్తూ ఉన్నారు. పరలోక యెరూషలేం ప్రభు దగ్గరికి నడిపించేటువంటిది తల్లితో పోలుస్తూ ఉన్నారు. తల్లి జన్మనిస్తుంది, నూతన జీవితాన్ని తీసుకొని వస్తుంది, పాలించి పోషించి బలపరుస్తుంది. అటువంటి అద్భుతమైన పోలికలతో దేవుని రాజ్య సంబంధమైన విషయాల్ని తెలియజేస్తున్నారు. గలతీ పత్రిక అంతా మనకి ఇదే రీతిగా దేవుని వాక్యం యొక్క ప్రాముఖ్యతను, ఆత్మీయ జీవితాన్ని గురించి తెలియజేస్తుంది. కనుక అటువంటి మంచి ఆత్మీయ జీవితంలో ఎదిగే కృప దేవుడు కలగజేయనుగాక. ప్రార్థించుదాం. కనికరం గల ప్రభా, వాక్యం విన్న ప్రతి వారిని దీవించి మేళ్లతో దీవెనలతో తృప్తిపరచమని, మీ కాపుదల సహాయం దయచేయమని, ఆశీర్వాదములు దయచేయమని యేసు నామమున ప్రార్థిస్తున్నాం. Amen. God bless you all.